వారాహి అమ్మవారు మగవారు కుంకుమ పూజ చేయవచ్చా? జవాబు: వారాహి అమ్మవారు మగవారు చేయవచ్చు. రెండు. వారాహి అమ్మవారు పూజలో కలసం మరియు ఆ కండ దీపం ఖచ్చితంగా పెట్టాలా? జవాబు: అమ్మవారు పూజలో కలసం మరియు ఆ కండ దీపం మీకు హాని వారికి ఉంటే మాత్రం పెట్టండి. లేకపోతే సాధారణంగా అయినా కూడా పూజలు చేసుకోవచ్చు. మూడు. ఉద్యోగం చేసేవారు మరియు వ్యాపారం చేసేవారు తొమ్మిది రోజులు చేయలేని వారు ఏం చేయాలి? జవాబు: తొమ్మిది రోజులు చేయాలని మీ సంకల్పం ఉంటే చాలు. ముఖ్యమైన పంచ ఉపచారాలు అంటే దీపం, ధూపంతో నైవేద్యం, తాంబూలం, నీరాజనం, నమస్కారం చేసుకోండి. ఇవన్నీ చేయండి చాలు, అమ్మవారు మనకు ఆఫీసులో ఉంటాయి. మూడు రోజులు సమయాన చేయవచ్చు. తొమ్మిది రోజులు నైవేద్యం చేయలేని వాళ్ళు ఏం చేయాలి? జవాబు: తొమ్మిది రోజులతో పాటు అమ్మవారికి నైవేద్యం స్తోమత లేనివారు బెల్లం పాకంతో అమ్మవారికి సమర్పించుకోవాలి. ఐదు. వారాహి అమ్మవారికి ఇష్టమైన పూలు మరియు ఫలాలు ఏమిటి? జవాబు: వారాహి అమ్మవారికి పూలు ఎరుపు రంగులో ఉన్నప్పుడు ఎంతో ఇష్టం. దానిమ్మ పండుతో అమ్మవారికి పూజలు చేయండి. ఆరు. వారాహి అమ్మవారు గర్భవతులు పూజలు చేయవచ్చా? జవాబు: గర్భవతులు ఈ పూజలు కంపల్సరిగా చేయవచ్చు. ఏడు నెలలో లోపు ఉన్నవారు మాత్రమే చేయవచ్చు. ఏడే నెల దాటిన వారు పురిటితో సమానం. ఏడు. వారాహి అమ్మవారు ఫోటో మా ఇంట్లో లేదు, ఏం చేయాలి? జవాబు: నెట్లో వెతికి అమ్మవారిని ప్రింట్ అవుట్ తీసుకుని జిరాక్స్ ఇంట్లో పెట్టుకోండి. మీ ఇంట్లో ఉన్న దేవతల్లో దుర్గదేవి అయినా లక్ష్మీదేవి అయినా లలితాదేవి ఏ రూపంలో ఉన్న అమ్మవారినైనా ఈ నవరాత్రులలో పూజించుకోవచ్చు. ఎనిమిది. వారాహి అమ్మవారు నవరాత్రులు అయిపోయిన తర్వాత ఫోటోని ఏం చేయాలి? జవాబు: వారాహి అమ్మవారు ఫోటో ఇంట్లో ఉంటే మంచిది. లేదా పారే నీళ్లలో అమ్మవారిని నిమజ్జనం చేయండి.